బంగ్లాదేశ్లో అల్లర్లు ఆగడం లేదు. వందల మంది ప్రాణాలు పోయినా అల్లరి మూకలు రెచ్చిపోతూనే ఉన్నారు. సైన్యం రంగంలోకి దిగిన దాళ్లను కొనసాగిస్తూనే ఉన్నారు. ప్రస్తుతం బంగ్లాదేశ్లో దారుణ మారణకాండ జరుగుతుంది. ముఖ్యంగా ఈ అల్లర్లు షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ పార్టీ నేతలకు మృత్యుపాశంగా మారుతున్నాయి. షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిపోయిన తర్వాత అవామీ లీగ్ పార్టీకి చెందిన నేతల్ని టార్గెట్ గా చేసుకుని నిరసనకారులు ఊచుకోత కోస్తున్నారు. వెంటాడి వేటాడి మరీ వారిని చంపేస్తున్నారు. దీంతో ఇప్పటి వరకు దాదాపు ముప్పై మంది అవామీ లీగ్ నేతల మృతదేహాలను పోలీసులు గుర్తించారు. Bangladesh తాత్కాలిక దేశాధినేతగా నోబెల్ శాంతి బహుమతి గ్రహీత యూనస్ ప్రమాణ స్వీకారం చేశారు. కొత్త ప్రభుత్వం వచ్చినా ఆందోళనలు ఆగకపోవడంతో అవామీ లీగ్ పార్టీ నేతలు ఎక్కడ తలదాచుకోవాలో తెలియక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని భయం భయంగా బతుకుతున్నారు.
బంగ్లాదేశ్ను అప్రతిహతంగా పదిహేనేళ్లు పాలించిన షేక్ హసీనా ప్రభుత్వం కుప్పకూలింది. తాజాగా అక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. కొత్త అధ్యాయానికి నాంది పలుకుతూ బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వ అధినేతగా నోబెల్ గ్రహీత మహమూద్ యూనస్ ప్రమాణ స్వీకారం చేశారు. అధ్యక్ష కార్యాలయం బంగభవన్లో యూనస్తో దేశ అధ్యక్షుడు మొహమ్మద్ షహబుద్దీన్ ప్రమాణం చేయించారు. రిజర్వేషన్ల ఉద్యమం తర్వాత ప్రధానిగా ఉన్న షేక్ హసీనా రాజీనామా చేసి భారత్కు చేరుకోవడంతో దేశ అధ్యక్షుడు పార్లమెంటును రద్దు చేశారు. అయితే ఆందోళనలను కట్టడి చేసేందుకు సైన్యం రంగంలోకి దిగింది. ఈ తాత్కాలిక పరిపాలనా యంత్రాంగాన్ని ఏర్పాటు చేసేందుకు సైన్యం అన్ని రాజకీయ పార్టీలను ఆహ్వానించింది. అయితే ఈ సమావేశానికి అవామీ లీగ్ పార్టీకి ఆహ్వానం అందలేదు. అయితే తాత్కాలిక ప్రభుత్వంలో రాజకీయ జోక్యం ఉండకూడదంటూ విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి. యూనస్ను విద్యార్థి సంఘాలే ప్రతిపాదించడంతో ఆయన్ను దేశ సారథిగా నియమిస్తున్నట్లు సైన్యం ప్రకటించింది. గురువారం ఉదయం ఫ్రాన్స్ నుంచి ఢాకాకు చేరుకున్న యూనస్ సాయంత్రం ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్యాంగాన్ని గౌరవిస్తానని, రక్షిస్తానని, విధులను నిజాయితీగా నిర్వహిస్తానంటూ యూనస్ ప్రమాణ స్వీకారం చేశారు. ఎనభై నాలుగేళ్ల వయసున్న యూనస్ మైక్రో క్రెడిట్, మైక్రో ఫైనాన్స్కు మార్గదర్శకత్వం వహించినందుకు రెండు వేల ఆరులో నోబెల్ శాంతి బహుమతిని అందుకున్నారు. మరోవైపు రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలతో Bangladesh అట్టుడుకుతోంది. స్వాతంత్ర సమరయోధుల వారసులకు రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వేలాది మంది విద్యార్థులు రోడ్డెక్కారు. పోలీసులు వీరిని అడ్డుకోవడంతో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ హింసాకాండలో వందలాది మంది నిరసనకారులు తమ ప్రాణాలు కోల్పోయారు. దీంతో ప్రధాని రాజీనామా చేయాలంటూ మరోసారి ఆందోళనలు మొదలయ్యాయి. దీంతో ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిపోవడంతో అక్కడ తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. సైన్యం రంగంలోకి దిగినా అక్కడ హింసాత్మక ఘటనలు ఆగడం లేదు. రిజర్వేషన్ల అంశం అవామీ లీగ్ నేతలకు మృత్యుపాశంగా మారుతోంది. ఆందోళనల పేరుతో నిరసనకారులు షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్కు చెందిన నేతలపై దాడులకు తెగబడుతున్నారు. వారిని వెంటాడి వేటాడి ఊచకోత కోస్తున్నారు. దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో అవామీ లీగ్ నేతల మృతదేహాలు లభ్యమయ్యాయి. Bangladesh వ్యాప్తంగా తాజాగా ముప్పై మృతదేహాలను అధికారులు గుర్తించారు. కొమిల్లాలో జరిగిన దాడుల్లో పన్నెండు మంది ప్రాణాలు కోల్పోయారు. అశోక్తాలాలో ఒక మూకా మాజీ కౌన్సిలర్ ఎండి షా ఆలం ఇంటికి నిప్పు పెట్టినట్టు గుర్తించారు. ఇందులో ఐదుగురు టీనేజర్లతో పాటుగా మరో ఆరుగురు సజీవ దహనమయ్యారు. నటోరే ప్రాంతంలో ఆందోళనకారులు ఒక ఎంపీ ఇంటికి నిప్పు పెట్టగా ఆ ఇంట్లోని గదుల్లో మృతదేహాలు లభ్యమయ్యాయి. గత కొన్ని రోజులుగా Bangladesh లో ఆందోళనకారులు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. అవామీ లీగ్ పార్టీతో సంబంధాలున్న వారిపై దాడికి తెగబడుతున్నారు. అంతేకాకుండా ఎక్కడికక్కడ ఊచకోతకు పాల్పడుతున్నారు. ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా చేశారని తెలియగానే నిరసనకారులు ఆమె మద్దతుదారులపై దాడులకు దిగారు. ఈ ఘటనలో యువ నటుడు శాంటోతో పాటుగా ఒక దర్శకుడిని నిరసనకారులు అత్యంత క్రూరంగా చంపివేశారు. నిరసనకారులు వీరిని చుట్టుముట్టి కర్రలతో కొట్టి చంపివేసినట్టు పోలీసులు తెలిపారు. షేక్ హసీనా తండ్రి బయోపిక్లో నటించిన శాంటోపై దాడికి తెగబడ్డారు. బలియా యూనియన్లోని ఫరక్కాబాద్ మార్కెట్లో తండ్రి కొడుకులపై ఆందోళనకారులు దాడి చేశారు. తుపాకీతో వారిని బెదిరించి తప్పించుకునేందుకు తండ్రి కొడుకులు ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. బగారా మార్కెట్ సమీపంలో నిరసనకారులు తండ్రి కొడుకులు ఇద్దరినీ పట్టుకుని ఘోరంగా కొట్టారు. ఈ దాడిలో ఇద్దరూ మృతి చెందారు. ఇక శాంటో ఖాన్ బాబూజాన్, ఆంటోనగర్ వంటి సినిమాల్లో నటించారు. అలాగే ఆయన తండ్రి సలీం ఖాన్ పది సినిమాలకు పైగా నిర్మాతగా వ్యవహరించారు. ఇక మరోవైపు ఢాకాలో హిందూ సంగీతకారుడు రాహుల్ ఆనంద నివాసానికి ఆందోళనకారులు నిప్పు పెట్టారు. అయితే ఈ ప్రమాదం నుంచి రాహుల్ ఆనందతో పాటు భార్య, కుమారుడు తప్పించుకున్నారు. ప్రమాదానికి ముందు ఆందోళనకారులు దాదాపు మూడు వేలకు పైగా సంగీత వాయిద్యాలను తగలబెట్టేశారు. ఇంటి నుంచి చాలా విలువైన వస్తువులను కొంతమంది దోచుకెళ్లారు. ఇక జషోర్ జిల్లాలోని అవామీ లీగ్ నేతకు చెందిన ఓ హోటల్లో అల్లరి మూకలు నిప్పుపెట్టాయి. ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి షాహిన్ చక్లాదర్కు చెందిన జబీర్ ఇంటర్నేషనల్ హోటల్కు ఆందోళనకారులు నిప్పంటించారు. ఈ ఘటనలో ఇరవై ఐదు మంది సజీవ దహనమయ్యారు. వారిలో ఇండోనేషియా పౌరుడు కూడా ఉన్నట్టు తెలుస్తోంది. మూడు వారాల పాటు జరుగుతున్న ఆందోళనల్లో ఇప్పటి వరకు నాలుగు వందల యాభై మంది ప్రాణాలు కోల్పోయారు. గత రెండు రోజుల క్రితం ఒక్కరోజే నూట పది మంది మృత్యువాత పడ్డారు. Bangladesh లో పరిస్థితులు అదుపులోకి తెచ్చేందుకు సైన్యం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. షేక్ హసీనా రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిన తర్వాత కొన్ని గంటల్లోనే వంద మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు కొన్ని ప్రాంతాల్లో ఆందోళనలు తగ్గుముఖం పట్టడంతో కొన్ని రోజులుగా మూసివేసిన పాఠశాలలను తిరిగి తెరుస్తున్నారు. ఇదిలా ఉండగా బంగ్లాదేశ్లోని ఇండియన్ వీసా అప్లికేషన్ సెంటర్లు నిరవధికంగా మూసివేసినట్లు అధికారులు తెలిపారు. కార్యకలాపాల పునరుద్ధరణ తేదీలను ఎస్ఎంఎస్ ద్వారా తెలియజేస్తామని, ఆఫీసులు మళ్లీ తెరిచిన తర్వాత భారత పౌరులు తమ పాస్పోర్ట్ మరుసటి రోజు వచ్చి తీసుకోవచ్చని అధికారులు తెలిపారు. ఇక బంగ్లా అల్లర్ల నేపథ్యంలో బంగ్లాదేశ్లోని ఇండియా హైకమిషన్ సిబ్బంది చాలా మంది తిరిగి స్వదేశం చేరుకున్నారు.